స్వాగతం సౌత్ ఆఫ్రికాలో జరిగిన ఏషియా పవర్ లిఫ్టింగ్ ప్రపంచ ఛాంపియన్ గోల్డ్ మెడల్ సాధించిన తేజావాత్ సుకన్యాబాయి సౌత్ ఆఫ్రికా నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్న సుకన్యబాయికి తల్లిదండ్రులు బంధుమిత్రులు బ్యాండ్ మెడలతో ఘనంగా స్వాగతం పలికారు సౌత్ ఆఫ్రికాలో వెయిట్ లిఫ్టింగ్ ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీలో అరవై దేశాలు పాల్గొన్నాయి ఈ నెల ఏడవ తారీఖు సౌత్ ఆఫ్రికాలో జరిగిన ఏషియన్ సౌత్ ఆఫ్రికన్ పసిఫిక్ పవర్ లిఫ్టింగ్ డెబ్బై ఆరవ కేటగిరీలో బంగారు పథకానికి సాధించిన సుకన్య భారతదేశం తరపున మరెన్నో బంగారు పథకాలను సాధించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఆర్థికంగా సహాయం చేయాలని ఆమె అన్నారు అలాగే తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పూర్తి సహాయ సహకారాలతో ఈ స్థాయి వరకు ఎదిగారంటూ ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకున్నారు సుకన్య ఇక రేపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బంధుమిత్రులతో కలుస్తా అన్నారు

और मिलकर जाएगा फ्रेंड लग रहा है

మనందరికీ చాలా సంతోషకరమైన దినం మా మనవరాలు మా తండాకు తెలిన సుకన్య ప్రపంచ స్థాయిలో స్వర్ణ పథకం సాధించడం మనందరిస్తాం ఈ సందర్భంగా మన అందరి తరఫున తెలంగాణ తరఫున సుకన్యకి అభినందనలు తెలుపుతున్నాను ఇలాంటి వాళ్ళు ఇంకా ముందుకు రావాలి అంటే ప్రభుత్వం లెవెల్లో సహాయం సహకారం అందిస్తేనే బాగుంటుంది వచ్చిన తర్వాత మెడలు చూసి వాళ్ళకు సన్మానం చేయడమే కాకుండా వచ్చే ముందే వాళ్ళు ఏ విధంగా వస్తే బాగుంటుంది అని ఊళ్ళలో తండాల నుంచి గూడెల నుంచి చాలామంది ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళందరికీ ప్రేరణ అవుతుంది ఈ సందర్భంగా నేను ఇంకో మనం ఈ ప్రభుత్వాన్ని చేయదలుచుకుంటే నెక్స్ట్ లెవెల్లో ఆడడానికి కూడా తను తనకు సహకరించాలి ప్లస్ ఇప్పుడు ఒక ఏదైనా మంచి సూటబుల్ ఉద్యోగం వాళ్ళని ఎందుకంటే ఇప్పటికే చాలా మెడల్స్ తీసుకొచ్చింది చిన్న చిన్న మెడళ్ళు అయినా కూడా ప్రభుత్వం నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో ఇంకా గుర్తించలేదు అమ్మాయిని చిన్న చిన్న సహకారాలు వస్తున్నాయి వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాను కృతజ్ఞత తెలుపుతున్నాను మాకు అయినంత వరకు మేము ప్రోత్సహిస్తున్నాము సహకరిస్తున్నాము ప్రభుత్వం నుంచి కూడా మీలాంటి వాళ్ళ నుంచి ప్రెస్ అండ్ మీడియా మీరు కూడా ప్రత్యేకంగా దేని గురించి ఒక ఫోర్స్ పెడితే బాగుంటుందని నా మనవి థ్యాంక్ యూ నా పేరు నేను అంతర్జాతీయ వెయిట్ లిఫ్టర్ అండ్ పవర్ లిఫ్టర్ నేను రెండు వేల తొమ్మిదిలో నేను నా ప్రస్థానం స్టార్ట్ చేశాను నాకు నా ఫీల్డ్కి ఎంకరేజ్ చేసిన మా తల్లిదండ్రులకి నేను ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మా తాతయ్య గారు తేజావత రామచంద్ర నాయక్ గారికి అదేవిధంగా మా అమ్మమ్మ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా నా గురువారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నేను లా లాస్ట్ మంత్ వరల్డ్ ఛాంపియన్షిప్ కి రిప్రజెంట్ చేశాను దాదాపు అరవై దేశాల పైగా ఈ టోర్నీకి హాజరయ్యారు అక్కడ ఎనిమిదవ స్థానం నాకు వచ్చింది ఈ నెల ఏడవ తారీఖున జరిగిన ఏషియా ఆఫ్రికన్ పసిఫిక్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో డెబ్బై ఆరు కేటగిరీ విభాగంలో నాకు బంగారు పథకం సాధించాను నాకు ఈ ఈ టూ టోర్నమెంట్స్కి ప్రోత్సాహం అందించిన మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్కి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్ నాకు సపోర్టే కాకుండా మోటివేట్ కూడా చేస్తూ ఉన్నారు మెడల్ తీసుకొని రావాలి సుకన్య నేను నేను ఉన్నాను సుకన్య అని నాకు ధైర్యాన్ని ఇచ్చి పంపించారు కనుక ఈ రోజు నేను గోల్డ్ మెడల్ సాధించగలిగాను నేను ఇంకా సాధించింది తక్కువే సాధించాల్సింది చాలా ఉంది కానీ నాకు గవర్నమెంట్ నుండి ఎలాంటి సహాయం ఇప్పటివరకు అందలేదు ఇప్పటికైనా నాకు గవర్నమెంట్ నాకు సహాయం చేయాలి నా లాంటి ప్లేయర్స్ ఎంతో మంది ఉన్నారు వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ లేదు గవర్నమెంట్ నుండి సో ఎస్ తెలంగాణ గవర్నమెంట్ నుండి నాకు సపోర్ట్ కావాలి నా లాంటి వాళ్ళు పది మంది తయారు కావాలంటే నేను కూడా అకాడమీ పెట్టి నా లాంటి వాళ్ళని పది మందిని తయారు చేయాలనుకుంటున్నాను సో నా బోల్ పది మందిని తయారు చేయాలి అకాడమీ పెట్టి పది మందిని తయారు చేసి ట్వంటీ థర్టీ ఎయిట్ లో ఇండియాలో ఒలింపిక్స్ ఉన్నాయి అక్కడికి మన తెలంగాణ నుండి తయారు చేసి వాళ్ళందరినీ స్టూడెంట్స్ ని ఒలింపిక్స్ స్టేజ్ కి పంపించాలి అదే నా బోల్